Hi friends, welcome back to our channel. ఒకానొక సమయంలో అంబాసిడర్ కార్ల హవా ఎలా ఉండేదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అప్పట్లో అంబాసిడర్ కారు ఉందంటే అది స్టేటస్ సింబల్. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అంబాసిడర్ కార్ల హవా కొనసాగింది. ఇప్పటికీ ఎక్కడో చోట కనిపిస్తున్నప్పటికీ క్రమంగా ఈ కార్లు కనుమరుగయ్యాయి. హిందుస్థాన్ మోటార్స్ కంపెనీ తయారు చేసిన అంబాసిడర్ కార్ల అమ్మకాలు క్రమంగా పడిపోవడంతో ఈ కార్లు ప్రస్తుతం పెద్దగా కనిపించడం లేదు. ఆటోమొబైల్ రంగంలో అలజడి సృష్టించిన ఈ కార్లను ఉత్పత్తి చేయడం ఆపేసింది హిందుస్థాన్ మోటార్స్ కంపెనీ. దీంతో అంబాసిడర్ లవర్స్ కాస్త నిరాశ చెందారు. ఈ నేపథ్యంలో కొన్నేళ్ల గ్యాప్ తర్వాత మళ్లీ అంబాసిడర్ కార్లు మార్కెట్లోకి రాబోతున్నట్టు తెలుస్తోంది. ఈసారి మరింత ఆధునికంగా నేటితరం కస్టమర్స్ కోరుకునే ఫీచర్స్తో అంబాసిడర్ కార్లు రెడీ చేస్తోందట కంపెనీ. ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా అప్డేట్ వెర్షన్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తుందట ఈ కంపెనీ. సరికొత్త లుక్, అదిరిపోయే ఫీచర్స్తో అంబాసిడర్ కొత్త కార్లు రోడ్లపై రై రై అనబోతున్నాయట. ఇప్పటికే కొన్ని ప్లాంట్స్లో ఈ కార్ల ఉత్పత్తి ప్రారంభించారని సమాచారం. సరికొత్తగా రెడీ చేస్తున్న ఈ అంబాసిడర్ కార్లను తిరిగి మార్కెట్లో విడుదల చేయడానికి హిందుస్థాన్ సంస్థ యూరోపియన్ కంపెనీతో కలిసి ప్రయత్నాలను వేగవంతం చేసిందట. ఒకప్పుడు ఆటోమొబైల్ రంగంలో సంచలనం సృష్టించిన అంబాసిడర్ కార్లపై ఇప్పటికీ జనాల్లో మోజు ఉంది. ఈ క్రమంలోనే అప్డేట్ వెర్షన్ రెడీ చేసి మార్కెట్లో మరోసారి చక్రం తిప్పాలని హిందుస్థాన్ మోటార్స్ భావిస్తోందట. ఈ కొత్త కార్లు ఎప్పుడు మార్కెట్లోకి వస్తాయనే దానిపై అతి త్వరలో క్లారిటీ రానుంది.